వెల్కమ్ టు పొలిటికాష్ వ్యూయర్స్ ప్రస్తుతం మనం ఒడిశాలోని పూరి జగన్నాథ్ టెంపుల్ ఉన్నాం ఈ జగన్నాథ్ టెంపుల్ అతి పురాతనమైన ప్రాచీన దేవాలయం సో ఇది పదకొండవ శతాబ్దంలో దీన్ని నిర్మించారు అయితే ఈ పూరి జగన్నాథ్ దేవాలయం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన పూరి పట్టణంలో ఒక ప్రాచీన ముఖ్యమైన దేవాలయంగా దీన్ని కృష్ణుడి భక్తులు అలాగే విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది అలాగే ఈ ఆలయంలోని విగ్రహాలు చెక్కతో చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు సుభద్ర బలరాముడు సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు జగన్నాథుడు పేరుతో ఆలయ దైవం ఉంటుంది అయితే ఈ సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం నాథ్ అంటే ప్రభు అని అర్థం సో హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు ముఖ్యంగా విష్ణువు కృష్ణుడిని ఆరాధించే వాళ్ళందరూ కూడా ఈ గుడి ప్రముఖమైన పుణ్యక్షేత్రంగా ఉంది అయితే ప్రతి హిందువు తన జీవిత కాలంలో తప్పకుండా దర్శించవలసిన చార్దాం పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయం కూడా ఒకటి అయితే ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర రథ ఉత్సవానికి చాలా ప్రసిద్ధి ఉంది ఇందులో మూడు ప్రధాన విగ్రహాలను ఎంతో గొప్పగా అందంగా అలంకరించిన రథాలపై ఊరేగిస్తారు మధ్యకాలం నుండి ఈ ఉత్సవం అధిక మత తీవ్రతతో ముడి ఉంది అయితే వైష్ణవ సాంప్రదాయాలు ఈ ఆలయంతో దగ్గర సంబంధం ఉన్న రామానంద స్వామి ఈ గుడి ఎంతో పవిత్రమైందని ఇక్కడ వాసులంతా కూడా చెప్తూ ఉంటారు అయితే ఈ ఆలయంలో జగన్నాథ విగ్రహానికి చాలా కళ ఉంటుంది ఈ విగ్రహం చెక్కతో చేసి ఉండడంతో నిత్యం వాటికి పూజలు అవి చేస్తూ ఉంటారు అయితే గర్భగుడిలో త్రిమూర్తులుగా పిలిచే జగన్నాథ్ బలభద్ర సుభద్ర మూలవిరట్టు రత్నావేది అనే ఆభరణాలతో అలంకరించిన దిమ్మిపై కొలువుతీరి ఉంటారు వీటితో పాటే సుదర్శన చక్ర మదమోహన శ్రీదేవి విశ్వదాత్రిల విగ్రహాలు కూడా రత్నవేదిపై ఉంటాయి సో జగన్నాథ్ బలభద్ర సుభద్ర సుదర్శన చక్రాల విగ్రహాలు దారుబ్రహగా పిలిచే పవిత్రమైన వేప నుంచి తయారైనట్లు చరిత్ర చెబుతోంది అయితే కాలాలను బట్టి ప్రతిమల నగలు దుస్తులను మారుస్తూ ఉంటారు వీటిని కొలవడం ఆలయ నిర్మాణం ముందు నుంచి అంటే ప్రాచీన ఆదివాసుల కాలం నుంచి ఉంది అయితే ఈ ఆలయ భవనంలోనే అనేకమైన చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి ఈ మనం ఏదైతే ఈ పూరి సింహద్వారం నుంచి లోపలికి ఎంటర్ అయినప్పుడే చుట్టూ కూడా చిన్న చిన్న ఉపదేవాలయాలు అనొచ్చు చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి ఆ గుళ్ళో పూజా స్థలాల్లో రోజు కూడా పూజలు జరుగుతూ ఉంటాయి అందులో మహాలక్ష్మి ఆలయానికి ప్రధాన ఆలయ పూజా కార్యక్రమాల్లో ముఖ్య పాత్ర కూడా ఉంది జగన్నాథుని పెట్టే నైవేద్యానికి మహాలక్ష్మి పర్యవేక్షిస్తుందని చెప్తుంటారు అంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది పూరి ఆలయానికి ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా దాదాపు అరవైకి పైగా వివిధ రకాల వంటకాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తుంటారు ఆ వండిన వంటకాలన్నీ కూడా మట్టి పాత్రలోనే వండుతుంటారు ఆ మట్టి పాత్రలో వండిన నైవేద్యాన్ని స్వయంగా మహాలక్ష్మి పర్యవేక్షిస్తుందని ఈ చెప్తూ ఉంటారు ఇక్కడ ఈ కంచి గణేష్ ఆలయాన్ని విఘ్నేశ్వరుడికి అంకితం చేశారు ఇక్కడ లోపల సాంప్రదాయాల ప్రకారం ప్రాచీన కాలంలో గజపతి పురుషోత్తమ దేవ కంచి యువరాణి పద్మావతిని వివాహమాడినప్పుడు కంచిపురం రాజు ఈ గణపతి విగ్రహాన్ని బహుకరించాడని ఈ స్థానికులు చరిత్రలుగా చెప్తుంటారు వీటితో పాటు ముక్తి మండపం సూర్య విమల నరసింహ రామచంద్ర హనుమ ఈశాన్యశ్వరుల పూజా స్థలాలు కూడా ఈ లోపల ఉన్నాయి సో ఈ జగన్నాథ ఆలయ వంటసాల భారతదేశంలోనే అతిపెద్ద వంటసాలగా చెప్పుకుంటూ ఉంటారు సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ వండిన వాటిని శ్రీ మందిర్ రాణి అయిన మహాలక్ష్మీదేవి పర్యవేక్షిస్తుండడం అలాగే ఒకవేళ ఇక్కడ తయారైన వంటలు ఏదైనా లోపం ఉంటే వంటసాల దగ్గర కుక్క నీడ కనిపిస్తుందని కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు అదే మహాసురులుగా పిలిచే వంట వాళ్ళు దీన్ని మహాలక్ష్మీదేవి కలతకు ప్రతీకగా భావించి ఆ వంటను సమాప్తి చేసి మళ్ళీ కొత్తగా వంట మొదలు పెడుతూ ఉంటారని ఇక్కడ చరిత్ర అయితే చెబుతుంది మొత్తం వంటంతా కూడా హిందూ ఆచారాల ప్రకారం జరుగుతూ ఉంటుంది వంటకు ఎక్కువగా మట్టి కొండలు మాత్రమే వినియోగిస్తారు ఈ వంట కోసం వంటసాల దగ్గర ఉన్న గంగా యమున అనే రెండు పవిత్ర బావుల నుంచి ఈ నీటిని తోడి వాటిని మాత్రమే వినియోగిస్తూ ఉంటారు ఇక్కడ ఐదు ప్రత్యేక ముహూర్తాల్లో రత్నావేది భోగ మండపాల్లో ఉన్న ప్రతిమలకు పెట్టడానికి దాదాపు యాభై ఆరు రకాల నైవేద్యాలు ఉన్నాయి ఆలయ వైదిక కర్మల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంటకు పెట్టే కోతో భోగ లేదా అబద అనే ప్రసాదం కోసం భక్తులందరూ కూడా ఎదురుచూస్తూ ఉంటారు జగన్నాథం సమర్పించిన అనంతరం ఈ భోజనాన్ని తగినంత మొత్తంలో అంటే మహాప్రసాదంగా ఆలయంలో సింహద్వారానికి ఈశాన్యంగా ఉన్న ఆనంద్ బజార్లో పలుస్తారు అక్కడ భక్తులు కూడా దీన్ని ఎంతో పవిత్రంగా చూస్తుంటారు అదే రోజువారీ ఆరాధనా సేవలు కూడా ఉన్నాయి సోమవారికి ప్రతి సంవత్సరం ఇక్కడ వేలాదిగా అయితే భక్తులు తరలి వస్తూ ఈ పండుగలో పాల్గొంటుంటారు ఉంటారు అన్నిటికన్నా ముఖ్యమైనది జూన్లో జరిగే ఈ రథయాత్ర సో ఈ రథయాత్ర రథాల పండుగ అని పిలుస్తుంటారు ఈ బ్రహ్మాండమైన పండుగలో జగన్నాథుడు బలభద్ర బలరాముడు సుభద్ర ఉన్న మూడు పెద్ద రథాలను ఊరేగిస్తారు ఆ ఊరేగింపులు దందాగా పిలుస్తూ ఉంటారు పూరిలోనే అతిపెద్ద మార్గం నుంచి చివరి గమ్యస్థలమైన గుండిచి ఆలయం వరకు జరుగుతుంది ఈ వేడుకను చూసేందుకు దేశంలోంచి నలుమూలల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటారు కిలోమీటర్ల మేర సాగే ఈ రథయాత్రలో పాల్గొని రథాన్ని లాగితే పుణ్యం వస్తుందని దోషాలన్నీ పోతాయని అనేక భక్తులు విశ్వాసం వీళ్ళు నమ్ముతూ ఉంటారు అయితే ఈ ఆలయ మనం చూస్తున్నాం ఇప్పుడు ఆలయంలో ఉన్నటువంటి ఇదంతా కూడా మెయిన్ ఏదైతే గోపురం ఉందో జగన్నాథ స్వామికి ఆ గోపురం నీడ పడదని అంటే నీడ కనిపించదని కూడా చెప్తుంటారు ఇది కనిపించకపోవడానికి ఆ పురా అప్పట్లో నిర్మించిన ఆకృతికి సంబంధించిన ఆర్కిటెక్చర్ అనుకోవచ్చు లేదా దైవ దైవమహిమని కూడా పిలుస్తూ ఉంటారు సో ఈ ప్రస్తుతం అయితే ఈ దేవాలయాన్ని చూసేందుకైతే ఈ పెద్ద సంఖ్యలో భక్తులైతే తరలి వస్తున్నారు ఈ పూరి దేవాలయాన్ని సందర్శించేందుకు తెలుగు భక్తులు కూడా వచ్చారు వారిని తెలుసుకుందాం చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు శ్రీకాకుళం నుండి వచ్చాం సార్ శ్రీకాకుళం పూరి జగన్నాథం దర్శనం చేసుకోవడం ప్రత్యేకంగా వచ్చాం పూరి దర్శనం బాగానే అయ్యిందండి చాలా బాగుందండి చాలా బాగుంది దర్శనం బాగుంది లోపల కూడా బాగుంది అన్ని బాగున్నాయి ప్రసాదాలు తీసుకున్నాం అన్ని బాగానే ఉన్నాయండి ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఎంత టైం పట్టింది దర్శనం ఏడున్నరకు వచ్చామండి ఏడు గంటలకు వచ్చాం సార్ ఏడున్నరకు అయిపోయింది సార్ దర్శనం బాగానే అయిపోయింది సార్ మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారు మేము శ్రీకాకుళం నుంచే వచ్చాం సార్ దర్శనం చాలా చక్కగా అయింది ఆ భగవంతుడు చాలా బాగా దర్శనం ఇచ్చారు చాలా బాగుంది చాలా బాగా ఇంకా ఇక్కడ ఏమేమి చూసారు పూరిలో పూరిలో లింగరాజు టెంపుల్ ఇవి ఈ దగ్గర ఇప్పుడు కి కూడా వెళ్తున్నాము పూరి టెంపుల్ లోపలికి వెళ్ళగానే చుట్టూ చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి కదా అన్ని చూసారు అన్ని దర్శించాను సార్ చాలా బాగున్నాయి చాలా చాలా పురాతన చాలా బాగున్నాయి నిన్న మీరు చెప్పండి వచ్చారు జై జగన్నా శ్రీకాకుళం నుంచి వచ్చామండి చాలా మహా అద్భుతమైన టెంపుల్ లోపల కూడా సౌకర్యాలు అన్నీ బాగానే ఉన్నాయి దర్శనం చాలా చక్కగా అయింది అక్కడ ప్రసాదాలు అన్నీ చాలా బాగానే ఉన్నాయి లొకేషన్ కూడా చాలా బాగానే ఉంది మహా అద్భుతంగా ఉంది జీవితంలో ఒకసారి అయినా ఇలాంటి టెంపుల్ దర్శనం చేసుకోవాల్సింది శ్రీకాకుళం నుండి వచ్చామండి రాత్రి కూడా దర్శనానికి వెళ్ళాము రాత్రి కూడా చాలా బాగా దర్శనం అయింది రాత్రి చూడవలసినవన్నీ చూసాము ఇక్కడ నైట్ స్టే చేసాము తెల్లవారు ఏడు గంటలకు వచ్చాము ఏడు గంటలకు వచ్చి దర్శనానికి వెళ్ళాం దర్శనం చాలా బాగా అయ్యింది జన్మలోని ఒకసారి అయినా ఈ దేవాలయాన్ని దర్శించాలండి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ దే దేవాలయాన్ని చూడాలండి శ్రీకాకుళం నుంచి వచ్చాను సార్ నిన్న రాత్రి కూడా ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్నాం స్టేయింగ్ కూడా ఇక్కడ బాగుంది తర్వాత మెయిన్ ఇక్కడ ఏంటంటే అన్నింటికంటే పరిశుభ్రత ఎక్కువ ఉంది మెయిన్ తర్వాత ఇప్పుడు కూడా ఉదయం ఏడు గంటలకు వచ్చాం కల్లా దర్శనం అయిపోయింది చాలా నీట్గా ఉంది ప్రసాదాలు ఏటవి చుట్టూ దేవాలయాలు అయితే అన్నీ బాగున్నాయి నేను ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నగారితో రెండు మూడు సార్లు వచ్చాను మళ్ళీ ఇప్పుడు భాగ్యం కలిగింది దర్శనం ఎప్పుడైనా ప్రతి ఒక్కళ్ళు చూడాలని నేను అనుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా చూడాలి చూస్తే బాగుంటుంది దర్శనం చే దర్శనం బాగా జరిగింది సార్ అంత బాగుంది భగవంతుని పుణ్యక్షేత్రం కదా ఒకసారి దర్శించుకుని వచ్చింది అనుకున్నాను నేను సాయంత్రం దర్శించుకున్నాం ఈ రోజు ఉదయం కూడా వచ్చి దర్శించుకున్నాం బాగా దర్శనం కూడా జరిగింది చాలా చక్కగా ఉంది సార్ ఓకే థ్యాంక్ యూ శ్రీకాకుళం నుండి వచ్చామండి ఎల్లవారు ఆరు గంటలకి దర్శనానికి వచ్చాము దర్శనంలో క్యూ అన్ని బాగానే ఉన్నాయి తరువాత అందరం కూడా లోన దర్శనంకి వెళ్ళి చాలా చక్కగా చేసుకున్నాము తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఒక రావాలని ఒక కోరిక కూడా మాకు కలుగుతుంది ఆ జగన్నాథ దైవ ఆయురు ఆరోగ్యలు అందరికీ బాగుండి అందరిని సుఖం చూస్తారని మేము శ్రీకాకుళం నుంచి వచ్చామండి ఇక్కడ చాలా చక్కగా జ దర్శనాలు అయితే బాగానే ఉన్నాయి మేము ఆరు గంటలకు వచ్చామండి ఉదయం చాలా చక్కగా ఉన్నాయి ఎప్పుడైనా సరే ఒక మానవ మాతులమై ఉండి ఒక హిందువులమై పుట్టి ఉండి ఇలాంటి దైవక్షేత్రాలకు వెళ్ళి దర్శనాలు చేస్తే చాలా చాలా చక్కగా ఉంటుందని మేము అనుకుంటున్నామండి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సంఖ్య విధంగా చాలా ఇక్కడ హిందూ దేవాలయాలు ఎలా ఉంటాయో ఇంకా ఇలాంటి ఇలాంటివి చూసి ఇంకా అభివృద్ధి కావాలని తీసుకొని అని మేము అనుకుంటున్నాము ప్రస్తుతం ఉన్న ఈ ఆలయ నిర్మాణాన్ని పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడ గంగదేవ్ మొదలు పెట్టారు ఆయన మనవడు రాజా అనంగ భీమదేవ్ పాలనలో ఇది పూర్తయింది అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రజుమ్న మహారాజు కట్టించాడని చెబుతుంటారు అయితే దీనికి చాలా చరిత్ర కూడా ఉంది ఈ జగన్నాథ స్వామి ఆలయాన్ని అయితే చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు అయితే ఈ ఆలయ జెండాపై కూడా ఒక చరిత్ర ఉంది ఏదైతే ఆలయంపై జెండా ఉందో అది కూడా ప్రతిరోజు దాన్ని మారుస్తూ ఉంటారు ఈ జెండాకి ప్రత్యేకత ఏంటంటే అది గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది అదే ఇక్కడ ప్రత్యేకత దాని అది అసలు ఎందుకు అంటే గాలి వీచే దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఎందుకు ఎగురుతుంది అనేది ఏ శాస్త్రవేత్తలు కూడా కనుగొనలేదు ఇప్పటికీ కూడా సో ఇటువంటి అతి చరిత్ర ప్రాధాన్యం ఉన్న ఈ ఆలయాన్ని హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం కెమెరామెన్ ముఖేష్తో కిరణ్ పొలిటికోస్ ఒడిశాలోని పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్ నుంచి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ద ఛానల్ అండ్ డౌన్లోడ్ ద పొలిటికోస్ యాప్ ఫ్రమ్ ద లింక్స్ ఇన్ ద డిస్క్రిప్షన్